అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Anakapalli Nookambika అమ్మవారి పండుగలో భాగంగా మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ పర్యవేక్షణలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాల్లో భాగంగా ఇరవై నాలుగవ రోజు అది ఆదివారం అంగరంగ వైభవంగా జరిగాయి. రాత్రి ఆరు గంటల నుండి పది గంటల వరకు చైతన్య బ్రదర్స్ వారిచే క్లాసికల్ భక్తి గీతాలు, కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గోవింద సత్యనారాయణ, తెలుగుదేశం నాయకులు గొంతిన శ్రీనివాసరావు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కళాకారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ వారం ఉగాది పురస్కారాలు వ్యవసాయ పరిశోధన శాస్త్రవేత్తలు పివికే జగన్నాథరావు, శ్రీ పి శ్రీదేవి, విశాలాక్షి మహంతులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా పురస్కారాలు అందజేశారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శౌర్యపటం మూవీ టీం వేదికపై హల్చల్ చేశారు. చిత్ర unit hero Indra, heroine Payal, director Nikhil, ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల, రోల్ రైడర్, ప్రముఖ దర్శకులు, పలు హిట్ చిత్రాల దర్శకుడు నక్కిన త్రినాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి దర్శనం చేయించి ఇంత పెద్ద వేదికపై మా సినిమా ప్రమోషన్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అనంతరం స్థానిక దర్శకుడు నక్కిన త్రినాథ్కు ఉగాది పురస్కారం అందజేశారు. చిత్ర యూనిట్ను శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, పీలా గోవింద సత్యనారాయణ ఘనంగా సత్కరించారు.
యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్లో ఉన్నారు ఆయన. మన ప్రాంతం నుండి వెళ్ళి సినీ రంగంలో తనదైన ముద్ర వేస్తూ దాదాపుగా ఇప్పటికీ ఎనిమిది సినిమాల్ని.
ఆ, మేము నూకాంబిక అమ్మవారి ఆలయానికి ఈరోజు రావడం, దర్శించుకోవడం నిజంగా మా అదృష్టం. మేము యాక్చువల్గా ప్రమోషన్ కోసం శౌర్యపాఠం అనే సినిమా చేసాం. మా హీరో ఇంద్ర, ఇంద్ర ఒకసారి ఇంద్ర కొత్త కొత్త హీరో. ఆ, రేపు ఇరవై ఐదో తారీఖున రిలీజ్ కాబోతోంది. మీరందరూ సినిమా చూసి ఆశీర్వదించాలని, కొత్త హీరోని, కొత్త కుర్రాన్ని ఆశీర్వదిస్తారని ఆ, ఆశిస్తున్నాను. అలాగే మా కొత్త ఆ, కొత్త అనకూడదు, ఆల్రెడీ రెండు సినిమాలు చేసింది ఆవిడ. కాకపోతే ఇదే ఫస్ట్ సినిమా సైన్ చేసింది పాయల్ గారు. అయ్యే పాయల్జీ. ఆ, ఇప్పుడు నేను హిందీలో మాట్లాడాల్సిన అవసరం లేదు, బాగా తెలుగు బాగా మాట్లాడుతుంది ఆవిడ. ఈ సినిమాలో ఆవిడే డబ్బింగ్ చెప్పుకుంది కూడా. ఆ, కాబట్టి శౌర్యపాఠం అని ఒక మంచి థీమ్ తోటి స్టాండర్డ్స్ అంటే సినిమా స్టాండర్డ్స్ ఎక్కడ తగ్గకుండా అందరూ కష్టపడి ఆ, చేసిన సినిమా రేపు ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున ఇంకొక ఐదు రోజుల్లో థియేటర్స్లోకి వస్తుంది. కాబట్టి మీరందరూ వచ్చి థియేటర్స్లోకి వచ్చి సినిమాని చూసి ఈ కొత్త హీరో హీరోయిన్లని, అలాగే నేను ఫస్ట్ టైం చాలా డిఫరెంట్ క్యారెక్టర్ చేశాను. ఇప్పటిదాకా రాజీవ్ వచ్చాడంటే ఆ ఈ సీన్ తర్వాత పోతాడు, లేకపోతే ఇంకో రెండు సీన్ రెండు సీన్ల తర్వాత లేపేస్తారు, వీడిని ఎలా చంపుతారు అని చూసేవాళ్ళు. ఆ, కాకపోతే ఈసారి మా ప్రొడ్యూసర్ గారు నక్కిన త్రినాథరావు గారు నాకు అలా కాకుండా మొత్తం అంతా నాకు నాకు బ్రతుకునిచ్చాడు. కరెక్టే ఆయన చెప్తున్నాడు వెనక నుంచి బ్రతుకునిచ్చాడని. సో నాకు బ్రతుకునిచ్చాడు. సో ఆ బ్రతుకునివ్వడంతో పాటు బ్రతకడం నేర్పించాడు మా డైరెక్టర్ నిఖిల్. నిఖిల్ గారు రండి. ఉమ్. ఈయన కొత్త దర్శకుడే. సో ఎన్ని కొత్త ఆస్పెక్ట్స్ ఉండి ఈ సినిమా మీ ముందుకు వస్తుంది. దీనికి ము- అంటే ఈ సినిమా మీ ముందుకు రావడానికి కారణం ఎవరంటే ఇదిగోండి anakapalli వాస్తవ్యుడు, మామూలు వ్యక్తి కాదు, మీ మీలో ఒకడు. అండ్ బోల్డ్ అని హిట్ సినిమాలు తీసిన తర్వాత కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి ఆయనంతగా ప్రొడక్షన్ పెట్టి కొత్త వారిని ఎంకరేజ్ చేస్తూ నాకు కూడా ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చి, ఇందాకే వెనక నుంచి అన్నాడు కదా నీకు బ్రతుకునిచ్చాను అన్నాడు, అలా నాకు చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. నేను ఇంతవరకు చెయ్యని ఇది అలాంటి క్యారెక్టర్ ఇచ్చి ఎంకరేజ్ చేశాడు. Thank you Trinatha Rao గారు.
Please subscribe our channel A P Power News.